మీరు నేను ఇలాంటి క్యారెక్టర్లు చేయాలి ఇలాంటి క్యారెక్టర్లు చేస్తే నా ఇన్నాళ్ళు నేను ఇన్స్టిట్యూట్ లో పొందిన ట్రైనింగ్ లేకపోతే ఈ అనుభవం ఇవన్నీ బాగా వర్కౌట్ అవుతాయి మంచి క్యారెక్టర్ పడితే బాగుండు అని అనుకున్నప్పుడు మీకు నిజంగా మీకు సంతృప్తి కలిగించిన క్యారెక్టర్లు మీకు పడ్డాయండి కానీ ఆ సినిమా ఆడపోయేది అప్పటికి అదే ఇందాక మీరు అట్లాగే బాలకృష్ణ గారి సినిమా చెప్పారు కనడాలో కూడా నేను ఊరిని క్లబ్ క్లబ్లోంచి చూస్తుంటే దండుపాలెం డైరెక్టర్ శ్రీనివాసరాజు గారు చూసి మీరు ఆర్టిస్ట్ కదండి అవునండి అంటే నేను పురిగారి దగ్గర మిమ్మల్ని చూశానండి ఐ విల్ గివ్ యూ నైస్ ఆపర్చునిటీ అన్నాడు బెంగళూరులో ఉన్నారు ఆయన మనకే పిలిచేస్తూ ఉంటాను ఫోన్ నెంబర్ తీసుకున్నారు పట్టించుకొని ఇచ్చాము అది వన్ మంత్ తర్వాత ఇప్పుడు పిలిచారు ఒక మేనేజర్ వారు ఫోన్ చేసి బెంగళూరు నుంచి అండి పలానా సినిమా అంటండి డేట్స్ అయినా నోట్ చేసుకోండి సార్ బ్యాంకాకు తంజావూరు అయ్యి అని చెప్పారండి బ్యాంకాక్ తంజావూరు మొన్న పిలిచే వాళ్ళు ఎవరు అనుకున్నాండి తీరా చూస్తే ఆ ప్రొడ్యూసర్ గారు మాకు తెలుసండి సిఆర్ మనోహర్ గారు అండి మహాత్మా సినిమా అన్ని తీశారు ఆయనే తీశారండి ఉపేంద్ర గారితో శివం అనే సినిమా అదే ఆ డైరెక్టర్ తోనివాసరాజు అనుకోకుండా ఆయన పిలిస్తే ప్రొడ్యూసర్ ఆయన మన వాళ్ళకి వెళ్ళి హ్యాపీగా మనం బాగా తెలుసండి వెళ్ళామని చేసి వచ్చామండి మంచిగా అట్రాక్ట్ ఇచ్చారండి ఆయన మన రవిశంకర్ మన షాయ్ కుమార్ వాళ్ళ బ్రదర్ డబ్బు నేను మునిగౌడ్ ముగ్గురు విలన్స్ అని పెట్టాను బాగుంటుంది అట్లా అండి చెయ్యండి మీరు డైరెక్టర్ గారు ఆయన ఎంకరేజ్ చేసి అప్పుడు చాలా మంది ఉన్నారండి ఇప్పుడు వచ్చే యంగ్ జనరేషన్ డైరెక్టర్ ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారు సినిమా చేస్తున్నాం అన్ని సినిమాలు చేస్తున్నాం విజయశాంతి గారు ప్రదీప్ అయిన ప్రదీప్ ఫిల్మ్ అని ఆయన కూడా చాలా ఎంకరేజ్ అనేారండి ఇది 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 మంచి క్యారెక్టర్ ఇచ్చారండి అయితే మీ సీనియర్ మీకు ఇప్పుడు బాగా వర్కౌట్ అవుతున్నట్టుంది అంతగా హార్డ్ గిఫ్ట్ అండి మనం కాదు ఇన్ జనరల్ గా అంటే ఒక జనరేషన్ మారిన తర్వాత ఇంకో జనరేషన్ డైరెక్టర్లు ఇచ్చిన తర్వాత మీలాంటి సీనియర్ యాక్టర్స్ పట్ల వాళ్ళకి గౌరవం ఉంటుంది అందరూ బాగా ఇప్పుడు చరి జనరేషన్ డైరెక్టర్లు అంతా అసలు మీరు ఏ రకమైన క్యారెక్టర్ అయితే నేను పర్ఫెక్ట్ అని ఇప్పుడే మీరు కానీ అండి ఏమవుద్ది అంటే ఇప్పుడు మీరు డైరెక్టర్ మీ విజన్ లో ఈ చిట్టి గారిని ఈ ఈ క్యారెక్టర్లో పెడితే ఎలా ఉంటుంది అని మీరు అనుకునేదాన్ని పెట్టుకోండి నేను అనుకున్న నాకు గబుకుని మీరు ఇవ్వలేరు కదండి నేను ఈ క్యారెక్టర్ చేస్తాను నాకు ఏముండ డైరెక్టర్ కూడా అడగలేం కదండి అవును ఇప్పుడు మనం సొంతంగా ప్రొడ్యూస్ చేసి మనం చేస్తే మనం చేస్తే మనం ఈ క్యారెక్టర్ చేయాలి అని ఆ డైరెక్టర్తో మౌలి చేయించుకుని చెయ్యొచ్చేమో కానీ అండి మీకు ఒక విషయం ఉంటుంది ఓ క్యారెక్టర్ ఇతను షూట్ అవుతాడులే అని మీరు అనుకుంటే డైరెక్టర్ ఓకే పిలిస్తే మనం వెళ్ళి చేయటో ఇది అంతే వాళ్ళు ఏం చెప్తే నేను సీనియర్ని చెప్పి చేయాలన్నా కూడా నేను మీరు ఏది చెప్తే చేస్తారు అంతేలే అనేది ఇప్పుడు వచ్చిందండి మీరు తొలి రోజుల్లో మీరు శ్రీకాంత్ బ్రహ్మాజీ మీరు అందరూ సినిమా ఇండస్ట్రీలోకి వేషాల కోసం వచ్చినప్పుడు అప్పుడైనా కనీసం డైరెక్టర్ జరిగింది సార్ నాకు హీరో వేషం ఉంది సార్ నేను బాగా చేస్తాను సార్ లేకపోతే బిల్ని ఇవ్వండి సార్ నేను చేస్తాను ఆ డ్రైవర్ ఎప్పుడు మీలో లేదు డ్రైవర్ అని కదా ఎవరైనా అనలేరండి ఆర్టిస్టు వెళ్ళి డైరెక్ట్ తిరిగి నాకు మెయిన్ హీరో ఇచ్చేయండి నాకు విలన్ ఇచ్చేయండి నేను ఎర్రదేస్తాను అంత సీన్ లేదండి అప్పట్లో కూడా అప్పుడే మరీ టఫ్ కదండి అప్పట్లో న్యూ లేరు ఇంత కలివిడైన వాతావరణం లేదండి చాలా స్టఫ్ గా ఉండేది అప్పట్లో ఉన్న పని మా పెద్ద హీరోలు ఐదుగురు తప్పింది ఇంక ఎవరు ఉండేవాళ్ళు ఎవరు లేరు నేను తిరిగే టైంలో ఆ తర్వాత అప్పుడు మళ్ళీ జనరేషన్ అంతా ఇప్పుడు వచ్చిన డైరెక్టర్ అయిన తర్వాత మారిపోయింది మారిపోయింది ఆ సినారే కొత్త కొత్త వాళ్ళు ఏంటి ఎవరైనా ఆయన ఆపర్చునిటీ ఇచ్చారు అవును అట్లాగే మన భరద్వాజ అనే కానీ ఎవరు చాలా మంది డైరెక్టర్ బాగుంది ఎంతమంది బాగున్నాడు పెడదాంలే రెండు ఏమైనా డైలాగ్ చెప్తాం అంత ముందు చేసా చెప్పు చెప్పు చెప్పగానే బాగుంది ఓకే కానీ అతన్ని అట్లా జరిగిపోయింది అండి ఇప్పుడైనా సరే కొత్త మనం చూసేసి పాత సినిమాల్లో అట్లా చూసా ఓకే కప్పుకొని ఇప్పుడు గేమ్ చేయించారు శంకర్ గారికి మనం తెలుగు వాళ్ళు ఎవరు తెలియదు అవును ఇప్పుడు వాళ్ళ దగ్గర తెలుగు వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్ సార్ ఇదిగో అండి పలానా సినిమాలు పలానా సినిమాలు చేశాడు చూడండి ఆ బాగున్నాడు బాగా చేశాడు అని ఒక పెట్టండి పిల్లండి అట్లా యూట్యూ అని అండి అంతే అదే డైరెక్ట్ లేదు వెళ్ళి మనం బాబు నన్ను చూడండి సార్ నేను ఇట్లా ఉన్నాను అట్లా ఉండి ఎవరు కదండి వాళ్ళు మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇతర బాగుంటారండి అంటే శంకర్ లాంటి వాళ్ళకి ఇప్పుడు మన లోకల్ తెలుగు వాళ్ళకైనా సరే మీ పక్కన ఉన్న అసిస్టెంట్లు కూడా సరే ఆయన కరెక్ట్గా ఉంటాడండి ల్యాప్టాప్ లో తీసి ఇప్పుడు వచ్చింది కరెక్ట్ సీనియర్ చెప్పండి అట్లా అంతే కదండి ఇప్పుడు ఇదివరకు రోజుల్లో ఈ టెక్నాలజీ లేని టైంలో ప్రతి ఆఫీస్కి ఫోటో మన వెనకాల ఫోన్ నెంబర్ ఆ పీపీ నెంబరు లేకపోతే మన పేరు అన్ని రాసి సార్ మా ఫోటో పెట్టి ఎందుకంటే అప్పట్లో మరి అందరు ఫోన్లు మద్రాసులో ఉన్నప్పుడు ఫోన్ ఎఫర్ట్ చేసే ఇది ఎక్కడ పక్కనే ఉన్న కాలు వస్తే వెళ్ళి తీసి తీసి పిల్చర్ మీరు టీ నగర్ లోనే మీరు బ్రహ్మాజీ వాళ్ళు వేరే చోటు ఉండేవాళ్ళండి మేము టీ నగర్ లో ఉండే నేను మీరు నేను బయట ఒక ఆయన ఇదివరకు యాడ్ ఏజెన్సీ అతను ఉండేవాడు ఫ్రెండ్ అతను అక్కడికి మేము అందరం చేరేవాళ్ళండి మన బెనర్జీ ఆయన మన రామరాజు వీళ్ళందరూ మేము ఒకసారి చేరేవాళ్ళండి ప్రొడ్యూసర్ విజయనాథ్ మన శ్రీకాంత్ గారు అందరూ వచ్చేవాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ బ్యాచ్ అంతా ఆయన కూడా వేరే చోటు ఉండేవాడు శ్రీకాంత్ గారు వాళ్ళంతా అందరూ కలిసేవాళ్ళు ఇప్పుడు కూడా స్టిల్ ఎవ్రీడే షూటింగ్ ఉన్నా లేకపోయినా డైలీ మన శ్రీకాంత్ ఆయన కలుస్తూనే ఉంటాను ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా స్టిల్ డైలీ అండి డైలీ కూర్చుంటాం ఆయన దగ్గర ఓకే సదాగా మీ బ్యాచ్ లో శ్రీకాంత్ బాగా బాగా అయితే రైజ్ అయ్యాడు బాగా జూనియర్ అన్న ఆయన నూట నలభై వరకు హీరోగా చేసాడు పెద్ద హిట్లు ఉన్నాయండి తాజ్మహల్ కానీ లేకపోతే పెళ్లి అవును చెప్పుకోవడానికి ఎన్నో సినిమాలు ఉన్నాయండి సినిమాలు సినిమా ఇక ఆయనతోనే డైలీ ఆయన ఏంటంటే మేము మాదేం లేదు గుళ్ళు దేవుళ్ళు ఆయన వెళ్ళిపోతారు అంటే బై రోడ్ ఇంకా ఇష్టం డ్రైవ్ అంటే సర్దాగా వెళ్ళిపోతాం మొన్న థర్టీ ఫస్ట్ కూడా కాశీ వెళ్ళడం అక్కడి నుంచి పొద్దున్న దర్శనం చేసుకోవటం మళ్ళీ రిటర్న్ రావటం థర్టీ ఫస్ట్ కాశీ వెళ్ళారా నార్మల్ గా థర్టీ ఫస్ట్ నాడు ఇంకో చోటకి వెళ్తారు కదా అందరు అంటే మేము వెళ్ళమండి అక్కడ మా బ్యాచ్ వేరండి సరదాగా దేవుళ్ళు గుళ్ళు ఫస్ట్ తారీఖు కూడా పొద్దున్న ఐదున్నర కల్లా మళ్ళీ కాశీలో స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ బయట రిటర్న్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి